Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
చేతుల్లో కత్తులు, రాడ్లు పట్టుకొని బయలుదేరుతారు. వాళ్లకు కావలసిన దానికోసం ఎంతకైనా తెగిస్తారు. మనుషుల మీద అస్సలు జాలి ఉండదు. బెదిరించి భయపెట్టి దొరికినంత దోచుకెళ్తారు. ఇలా పల్లెల్లో, పట్టణాల్లో విచ్చలవిడిగా జనాలను భయాందోళనకు గురి చేస్తూ దొంగలు పేట్రేగిపోతున్నారు. ఇళ్లలోకి చొరబడి బంగారం, నగదు, విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారు. తాజాగా ఓ పంపు హౌస్లోకి దొంగలు చొరబడ్డారు. అక్కడున్న సిబ్బందిని కత్తులతో బెదిరించి హల్చల్ చేశారు. ఆరుగురు దొంగలు చేతిలో కత్తులు పట్టుకొని ఊరి చివరన ఉన్న సబ్ స్టేషన్ లోకి వెళ్లారు. అక్కడ విధులు నిర్వహిస్తున్న సబ్ స్టేషన్ సిబ్బందిని కత్తులతో బెదిరించి భయభ్రాంతులకు గురి చేశారు. అనంతరం సబ్ స్టేషన్ లోకి వెళ్లి అక్కడున్న విలువైన వస్తువులను ఎత్తుకెళ్లి అక్కడి నుంచి పరారయ్యారు. ఈ తతంగం అంతా అక్కడున్న సీసీటీవీలో రికార్డైంది. ఈ ఘటన ములుగు జిల్లాలో జరిగింది. కన్నాయిగూడెం మండలం సబ్ స్టేషన్ దగ్గర దేవాదుల పంపు హౌస్ లో విధులు నిర్వహిస్తున్న సిబ్బందిని అర్ధరాత్రి కత్తులతో బెదిరించి విలువైన సామాగ్రిని దొంగలు ఎత్తుకెళ్లారు. ఆరుగురు దొంగలు చేతిలో కత్తులు పట్టుకొని సిబ్బందిని బెదిరించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. సీసీటీవీ ఫుటేజీని ఆధారంగా కేసు నమోదు చేసి దుండగుల కోసం గాలిస్తున్నారు పోలీసులు. ఇటీవల రాష్ట్రంలోని ఆయా జిల్లాలలో అనేక చోరీలు జరిగాయి. యాదాద్రి జిల్లాలో ఆరు బయట పడుకున్న మహిళ మెడల నుంచి దొంగలు పుస్తెలతాడు ఎత్తుకెళ్లారు. నిజామాబాద్ జిల్లాలో కూడా పట్టపగలి దొంగలు హల్చల్ చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఇంట్లోకి చొరబడి బీరువాలోని నగలు, బంగారాన్ని ఎత్తుకెళ్లారు. ఇలా విచ్చలవిడిగా దొంగతనాలు చేస్తూ జనాలను భయపెట్టిస్తున్నారు. పోలీసులు ఎన్ని చర్యలు చేపట్టినా కానీ వారికి దొరకకుండా దోచుకెళ్తున్నారు. ఇలాంటి దొంగల పట్ల తస్మాత్ జాగ్రత్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.